ధనం రాబడి కోసం, ఆదాయం పెరగడం కోసం మీరు చేయాల్సిందల్లా ఒకటే. శుక్రవారంలో వచ్చే శుక్రహోర సమయంలో లేదా ఏ రోజైనా ఆ రోజులో వచ్చే శుక్రహోరలో విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళాలి. ఆలయంలో రావి చెట్టు తప్పక ఉండేలా చూసుకోవాలి. రావి చెట్టు కింద తప్పకుండా విఘ్నేశ్వరుడి విగ్రహం ఉండాలి. ఆ విగ్రహంతో పాటు రావి చెట్టును నూట ఎనిమిది సార్లు శుక్రహోరలో ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసే సమయంలో ఓం లక్ష్మీ గణపతియే నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. శుక్రవారం శుక్రహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పరిగణిస్తారు. ఈ శుక్రహోరలో శుక్రవారం రావి చెట్టు కింద కొలువైన వినాయకుడిని ప్రార్థించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇంకా ధన ఆదాయం పెరుగుతుంది. సర్వశుభాలు సిద్ధిస్తాయి. శుక్రవారం శుక్రహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు వినాయకుడిని నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయడం, అలాగే శనివారం అంటే రేపు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పూట పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు వచ్చే శుక్రహోరలో వినాయకుడిని ప్రదక్షిణలు చేసి పదహారు నెయ్యి దీపాలను వెలిగించి పై మంత్రాన్ని పఠించడం ద్వారా ఖచ్చితంగా ఆ ఇంట సిరి సంపదలు వెల్లి విరుస్తాయని, ధాన్యాలకు ఏమాత్రం కొదవ ఉండదని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.